అమ్మాయి భద్రతా వలయం నుండి బయటికి రాగానే ఒక అదృశ్యమైన దాని కాటువేసింది. ఆమె భయపడింది. చేతిలో పట్టుకున్న ఖడ్గాన్ని ఇక్కడ అక్కడ ఊపసాగింది. అప్పుడే ఖడ్గంపై పచ్చ రక్తం తగిలింది. దాంతో గాలిలో నిజంగానే కప్ప మాన్స్టర్లు దాగి ఉన్నారని తెలిసింది. అమ్మాయి ప్రమాదంలో ఉన్నదని చూసి ఆమె తమ్ముడు ఒక ప్రత్యేక రాయి ఇచ్చాడు. ఆ రాయి సహాయంతో అమ్మాయి చుట్టూ ఉన్న అసహ్యకరమైన కప్ప మాన్స్టర్లు కనిపించాయి. ఆమె మరింత భయపడి గందరగోళంలో వారిపై దాడి చేసాగింది. అప్పుడే తగిన సమయం చూసి ఆమె తమ్ముడు ఆమెను లాగి మళ్లీ వలయం లోపలికి తీసుకువచ్చాడు. కాని వారు ఇద్దరూ పైకప్పుపైకి చేరుకున్నప్పుడు చూసిన దృశ్యం మరింత భయంకరం. అంతా ఇల్లు కప్ప మాన్స్టర్లతో నిండిపోయింది. ఇది అంతా ఎందుకు జరిగిందంటే, అరమాసం క్రితం ఆ అబ్బాయికి పాత ఇంట్లో ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో కేవలం పరులు, మాంత్రిక జీవుల నిజం మాత్రమే కాదు, వారి రహస్యాలు, బలహీనతలు కూడా వ్రాయబడ్డాయి. అదే పుస్తకాన్ని దుష్టదైత్యుడు కోరుకున్నాడు. ఎందుకంటే ఆ పుస్తకం అతని చేతికి వస్తే అన్ని పరులు మీద నియంత్రణ సాధించగలిగేవాడు. కొన్ని రోజుల క్రితం అతను తన సైనికులతో చిన్న తమ్ముడిని పట్టించాడు. ఆ అబ్బాయి వెతుకుతూ అక్కడికి చేరుకున్నప్పుడు కప్ప మాన్స్టర్లు అతన్ని వండి కుండలో వేసేందుకు సిద్ధమవుతున్నారు. అప్పుడే పక్కనే ఒక అడవి పంది రాక్షసుడు కూడా బంధించబడి ఉన్నాడు. అతను అన్నాడు, నన్ను రక్షిస్తే నేను నీకు సహాయం చేస్తాను. కాని వదిలిన వెంటనే అతను అబ్బాయి ముఖంపై ఉమ్మేశాడు. మొదట అబ్బాయి కోపగించాడు. తరువాత తెలిసింది ఆ ఉమ్ములో మాంత్రిక శక్తి ఉందని. ఇప్పుడు అతను ఏ సాధనమూ లేకుండా కప్ప మాన్స్టర్లను చూడగలిగాడు. కాని ఆ పంది రాక్షసుడు ఒక సీతాకోక చిలుకని చూసి వెంటనే పారిపోయాడు. అతను అసలు నమ్మదగినవాడు కాదు. ఇంతలో కప్ప మాన్స్టర్ల సారథి దైత్యుడు తాను తప్పు పిల్లవాడిని పట్టుకున్నాడని గ్రహించాడు. అసలు తనకు కావలసింది పుస్తకం దొరికిన అబ్బాయి. అతని కోపాన్ని ఉపయోగించుకుని అబ్బాయి తన తమ్ముడిని విడిపించుకున్నాడు. కాని వారు పారిపోతుండగా తమ్ముడి కాలి పట్టబడింది. అబ్బాయి మళ్లీ అతన్ని రక్షించాడు. ఆ తరువాత అబ్బాయికి అర్థమైంది, ఈ పుస్తకమే అన్ని సమస్యలకు మూలం. దాన్ని కాల్చడానికి ప్రయత్నించాడు. కాని పుస్తకం అగ్నిలో కాలిపోకుండా పూర్తిగా సురక్షితంగా మిగిలింది. వాళ్లు మళ్లీ ఇంటిలోపలికి చేరుకున్నారు. కాని వారు ఎప్పటికీ వలయంలో ఉండలేరు. అప్పుడే అబ్బాయి తన నానమ్మ పాత ఫోటోను చూసి గుర్తు తెచ్చుకున్నాడు. నానమ్మ ఆ పుస్తకం రచయిత కూతురు. ఆమె తప్పక ఏదో పరిష్కారం తెలిసే ఉంటుంది. కాని నానమ్మ అనేక కిలోమీటర్ల దూరంలో ఒక ఆసపత్రిలో ఉంది. అదృష్టవశాత్తు ఇంట్లో నివసించే ఒక చిన్న మాంత్రిక జీవి వారికి రహస్య మార్గం చెప్పాడు. అన్నా చెల్లెలు ఆ మార్గంలో బయలుదేరారు. కాని కప్ప మాన్స్టర్లకు వారి శబ్దం వినిపించింది. వారు ఒక గుహా రాక్షసుడిని విడుదల చేశారు. అతను వెంటాడి చిన్న తమ్ముడిని పట్టుకున్నాడు. తమ్ముడు తన శక్తినంతా ఉపయోగించి ఒక పైపు పగులగొట్టి ఆ రాక్షసుడి కన్నులో గుచ్చాడు. తర్వాత తప్పించుకున్నాడు. వారు ఎలాగో ఆసపత్రి చేరి నానమ్మను కలుసుకున్నారు. మాకు ఇప్పుడు పరుల రాజ్యం గురించి తెలిసింది అని చెప్పగానే తోటలో దాగి ఉన్న పువ్వుల పరి బయటకు వచ్చింది. కాని వారి అంచనాలకు విరుద్ధంగా నానమ్మ అన్నారు, నేను సహాయం చేయలేను. అప్పుడే ఒక కప్ప మాన్స్టర్ వచ్చి పుస్తకాన్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. నానమ్మ ఒక ముష్టి ఉప్పును తీసి ఆ మాన్స్టర్పై విసరడంతో అతను పారిపోయాడు. కాని పుస్తకం సగం మాత్రం లాక్కొచ్చాడు. భయంతో నానమ్మ ఏదీ చెప్పలేకపోయింది. అప్పుడే పనికిరాని పంది రాక్షసుడు తిరిగి వచ్చి ఒక చెడు వార్త చెప్పాడు. దైత్యుడి చేతికి దొరికిన పుస్తకం సగంలో వలయాన్ని పగులగొట్టే మార్గం రాయబడి ఉంది. అందుకే బయట కప్ప మాన్స్టర్లు కనిపించకుండా పోయారు. నిజానికి దైత్యుడు పౌర్ణమి రాత్రిలో వలయాన్ని ధ్వంసం చేయబోతున్నాడు. వెంటనే పంది రాక్షసుడు మళ్లీ ఉమ్మేశాడు. ఇప్పుడు అన్న చెల్లెలు ఇద్దరూ పరులను, రాక్షసులను స్పష్టంగా చూడగలిగారు. రాత్రి జరిగే భయానక యుద్ధానికి సిద్ధమవ్వగలిగారు. పార్ట్ టూ లైక్, కామెంట్ చేస్తే త్వరలోనే వస్తుంది.